కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ముప్పై రెండు వేల, జత ముప్పై తొమ్మిది వేలు అండి. జత ముప్పై తొమ్మిది వేలు, జత ముప్పై తొమ్మిది వేలు అండి. జత ముప్పై తొమ్మిది వేల, జత ముప్పై తొమ్మిది వేలు. కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. ఈ ఇక్కడ కదిరిలో ప్రత్యేకత ఏమిటంటే ఇలా ఇక్కడ కదిరి మార్కెట్ యార్డ్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారు. రైతులకు ఇబ్బంది లేకోకుండా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చే వాళ్ళకి కానీ అనేక సదుపాయాలు, సౌకర్యాలు కలిగిస్తున్నారు. ఈ అవకాశాన్ని ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు అచ్చలే ఓకే. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారండి. కదిరి గొర్రెల మేకల సంతలో ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ మంగళవారం రోజునైతే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది కొనడానికి వస్తారు, అమ్మడానికి కానీ వస్తారండి. ఇక్కడైతే ప్రత్యేకత ఏమంటే చాలా నాణ్యతమైన ధరలు, చాలా తక్కువ ధరతో ఈ కదిరి గొర్రెల మేకల సంత జరుగుతుంది. వేలకి ఇవ్వడానికి ఒకటి పదహైదు వేలు అండి. పదహైదు వేలు, పదహైదు వేలు, పన్నెండు వేలు అండి జత. స్వామి ఖచ్చితమైన రేటు చెప్పినాడు. జత పన్నెండు వేలు, జత పన్నెండు వేలకి ఇవ్వడానికి స్వామి సిద్ధంగా ఉన్నాడు. స్వామి పన్నెండు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. పన్నెండు వేలు జత పద్నాలుగు వేలు అండి జత. బా కొంచెం పక్కకు బా. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు, తొమ్మిది వేలు అండి జత. జత తొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత తొమ్మిది వేలు.
జత పద్నాలుగు వేల జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి. బేరం జరుగుతుందండి.
నేను అబద్ధం చెప్పను నీకు.
ఎంత ఎంత చెప్పినాడా?
ఇవా పన్నెండున్నర చెప్పినావన్నా?
పన్నెండున్నర, పన్నెండున్నర బేరం జరిగింది.
నా ఫోటో కానీ పన్ని బాగా ఏంది ఏంది కూడా వస్తుంది యూట్యూబ్లో.
పన్నెండున్నర అన్ని రోడ్డు
పన్నెండున్నర పన్నెండున్నర
ఎంత? పన్నెండున్నర అండి. పన్నెండున్నర, పన్నెండు వేల ఐదు వందలు అండి జత. పన్నెండు వేల ఐదు వందలు జత.
మనకు.
అమ్మేశాడండి, సేల్స్ అయిపోయినాయి అండి. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు. ఏ ఊరునా? Thank you. పదమూడు వేలు అండి జత. జత అయితే పదమూడు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. నో జత ఎంత ఎంత చెప్పినాడు పెద్దప్ప? నో ఎంత ఇచ్చిన జత ఎంతబ్బా? ఎంత చెప్పిన? పన్నెండు వేలా? జత పన్నెండు వేలు బేరం జరిగింది, వ్యాపారం జరుగుతుంది. జత పదమూడు ఎంత? పన్నె పన్నెండు వేలు. జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు. ఆహా
పెద్ద అయిపోగా పెద్ద బాగా చేయండి.
ఆరున్నర, ఆరు వేల ఐదు వందలు అండి జత. ఆరు వేల ఐదు వందల జత అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. బేరం జరిగింది. జత ఒకటి తొమ్మిది వేలతో అమ్మినాడండి. ఒకటి తొమ్మిది వేలతో అమ్మినాడు రైతు. ఇప్పుడే వ్యాపారం జరుగుతుంది. ఇరవై ఎనిమిది వేలు జత. జత అయితే ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఎనిమిది వేలు, జత ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జై జత ఇరవై ఎనిమిది వేలు, జత ఇరవై ఎనిమిది వేలు అండి. ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై ఎనిమిది వేలు అండి. ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు కదా, సారీ ముప్పై ఐదు వేలు అండి. జత ముప్పై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఎంత? జత ఎంత బా? పంతొమ్మిది వేల. జత పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పంతొమ్మిది వేలు.
జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. చూసాబ్బా, చూసా, చూ చూపిస్తాడా చూపిస్తాడబ్బా చూపిస్తాడబ్బా. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారండి. అమ్మడానికి వస్తారు, కొనడానికి కానీ వస్తారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు ఉన్న వాళ్ళు సద్వినియోగం చేసుకోండి. జత ఎంత?
జత ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు అండి జత. ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు జత. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి రైతు. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. జత ఎంత? జత ఎంతనా? జత ఇరవై వేలు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాయండి. జ జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఎంత? ఇరవై వేలు. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. జత అయితే ఇరవై వేలు. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. ఎంతనా? జత ఎంత బా? పదకొండు వేలు. జత పదకొండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదకొండు వేలు. జత పదకొండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదకొండు వేలు. జత పదకొండు వేలు అండి. జత పదకొండు వేలు. పదహారున్నర అండి జత. పదహారున్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహారున్నర జత. పదహారున్నర అండి. పదహారు వేల ఐదు వందలు జత. పదహారు వేల ఐదు వందలు జత. పదహారు వేల ఐదు వందలు జత. పదహారు వేల ఐదు వందలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి.
బాగున్నాయి సార్, ఇక్కడ కొనలేకపోతున్నాం,
అంటే మీకు వర్కౌట్ కావడం లేదా?
వర్కౌట్ అవ్వట్లేదు.
రే
ఈ యూట్యూబ్లో ఒకటి చెప్తుండ్రు, ఇక్కడికి వచ్చినాక ఒకటి చెప్తున్నారు.
రేటు చెప్తున్నారా? అడగండి, ప్రయత్నం చేయండి.
అడిగినాం సార్.
చెప్తారులే వాళ్ళు. మన దగ్గర ఒక రేటు చెప్తారు, మీకు ఒక రేటు చెప్తారా?
అవును.
చాలా తెలివిగా మాట్లాడతారు వాళ్ళు. ఎక్కడెక్కడో దూర ప్రాంతాలు, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేది అనేది వాళ్ళు గమనించరు. వాళ్ళు మానవ దృక్పథంతో వ్యాపారం చేయాల.
సాటి మనిషిని మనం గౌరవించాలా.
అవును.
వాళ్ళు మనకు చెప్పే రేటే మీకు చెప్పాలా. మీరు మా రేట్లు విని మీరు వీటికి వస్తారు, మాకు తక్కువ చెప్తారు.
అవును.
మీరు వచ్చిన తర్వాత ఎక్కువ చెప్తారు. చెప్పడం వల్ల ఎవరికి నష్టమో, వచ్చిన వాళ్ళకు ట్రావెలింగ్ మొత్తం ప్రయాణ ఖర్చులంతా ఖర్చు నష్టమవుతుంది.
ట్రావెలింగ్ మొత్తం.
అట్లా లేకోకుండా కొంచెం యథార్థంగా చెప్పండి అని మీరు కానీ చెప్పండి.
మాది స్టేషన్ కాన్పూర్. మాది మేకలు తెచ్చినాం ఇక్కడ కదిరి అంగడి.
ఎట్లుంది మార్కెట్ కదిరి?
బాగానే ఉంది ఇక్కడ.
బాగా తక్కువ రేట్లతోనే నడుస్తుందా?
ఆ, తక్కువ రేట్లోనే బాగానే ఉంది, మంచిగానే ఉన్నాయి. మాకు కూడా అనుకూలమైన రేట్ వచ్చింది, బాగానే ఉన్నది, మంచిగా ఉన్నది.
బాగా
ఓకే అండి, వచ్చినందుకు బాగానే వచ్చింది, బాగానే ఉంది.
అచ్చా, బాగా అచ్చా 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 అచ్చా.
ఓకే.
మాట్లాడే జత పద్నాలుగున్నర అండి జత. పద్నాలుగున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగున్నర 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 అండి, పద్నాలుగున్నర కాదా రెండు జత జత ఇరవై వేలు అండి. జత అయితే ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు. పదహైదు పదహైదు వేలు అండి జత. జత పదహైదు వేలు, జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. పదమూడున్నర. గట్టిగా చెప్పు.
పద్మూడున్నర.
పదమూడున్నర. ఎవరు?
మాది అనంతపురం దగ్గర చెన్నంపల్లి.
అచ్చలే అచ్చలే. ఎంత చెప్పినా?
పదమూడున్నర.
పదమూడున్నర అండి. రైతు ఇవ్వడానికి అయితే జోష్గా ఉన్నాడు. పదమూడున్నరకి ఇచ్చేస్తాడు. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. ఈ మార్కెట్ను ప్రతి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే రైతులు కానీ సద్వినియోగం చేసుకుంటారు. సో ఎంతనా జత? ఎంత జత? పదహైదు వేలు అండి జత. జత అయితే పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదు వేలు జత, జత పదహైదు వేలు, జత పదహైదు వేలు అండి. పంతొమ్మిది వేలు అండి జత. జత అయితే పంతొమ్మిది వేలకి రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పంతొమ్మిది వేలు, జత పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేలు, జత పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పంతొమ్మిది వేలు, జత పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
మూడు కలిసి ఇరవై నాలుగు వేలు అన్నా.
ఇరవై నాలుగు.
ఆ.
ఎంత
మూడు ఇరవై నాలుగు వేలు.
ఎంత?
మూడు ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేల. చెప్పు ఇంకోసారి గట్టిగా.
మూడు ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు అండి జత.
వెయ్యి వేలతో ఒకటి.
మూడు ఇరవై నాలుగు వేలు. పదహైదు వేలా జత? పదహైదు వేలు అండి జత. పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు అయితే సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి. నో చెప్పు. పదహారు వేలు అండి జత. జత పదహారు వేలతో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. జత అయితే పదహారు వేలు అండి. జత పదహారు వేలు. జత పదహైదు వేలు అండి. రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. గట్టి చెప్పు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు.
రెండు వేలు. హలో,
ఏంటి మాటలు నిజమేనా?
ఇదాని సంతలో ఉండా.
ఎంత?
రెండు వేలు చెప్పినా.
పన్నెండు వేల. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండు వేలు జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు. జత అయితే పన్నెండు వేలు. జత పన్నెండు వేలు అండి. ఎంతనా జత? ఓ జత ఎంత? ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. కదిరిలో అయితే గొర్రెల మేకల సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తారండి. కొనడా కొనడానికి వస్తారు, అమ్మడానికి కానీ వస్తారండి. జత జత ఎంతప్పా? ముప్పై నాలుగు వేలు చెప్పినావా? ముప్పై నాలుగు వేలు అండి జత. జత లే అట్లేం లేదా. అయ్యి పది మంది తెలిసినపా వ్యాపారానికి. నువ్వు కనపడు, నీ దగ్గర సెల్ ఉంటే చూస్తే కనిపిస్తుంది. చూపిస్తాపా. కనిపిస్తాను. ఎంతప్పా? కాదా?
నువ్వు సెల్లులో చూసుకోయా వచ్చావు.
ఇది యూట్యూబ్లో పెట్టేకి. ఓకేపా. ఎంత జత చెప్పయ్యా?
పదహారున్నర.
పదహారున్నర. గట్టికి చెప్పు.
పదహారున్నర.
పదహారున్నర అండి జత. జత అయితే పదహారున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర. తొమ్మిది వేలు అండి జత. ఎంత?
ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై తొమ్మిది వేలు. ఇరవై తొమ్మిది వేలు అండి జత. ఇరవై తొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై తొమ్మిది వేలు జత. ఇరవై తొమ్మిది వేలు అండి జత. ఎంత?
చెప్పు చెప్పు, రేటు చెప్పు, ఏం తప్పేమో చెప్పు చెప్పు. మేమే నచ్చదు రైతుకైతే ఇష్టం లేదండి రేట్ చెప్పడానికి. ఎంత? అరవై రెండు వేలు. నాలుగు ఐదు అరవై రెండు వేలు అండి. ఐదు అరవై రెండు వేలు. ఐదు ఐదు వచ్చి అరవై రెండు వేలు అండి. అరవై అరవై రెండు వేలు అండి ఐదు. రేటా ఎంత జత? ఎంత
ఎంత? పదిహేడున్నర చెప్తాడు జత.
జత? పదిహేడున్నర అండి.
ఏది కాలేదు.
జత పదిహేడున్నర. పదిహేడు వేల ఐదు వందలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడు వేల ఐదు వందలు అండి. పదిహేడు వేల ఐదు వందలు.
సాగే మేకలు
పదిహేడు వేల ఐదు వందలు అండి జత. జత పదిహేడు వేల ఐదు వందలు.
చెప్తా అంట జత పదిహేడున్నర.
సరే. మూడు యాభై ఐదు వేలు అండి. రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. మూడు మేకలు యాభై వేలు. మూడు యాభై. మూడు వచ్చి యాభై వేలు అండి. జత ఎంత పెద్దప్ప? ఏడు వేలు జత. జత ఏడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత ఏడు వేలు. జత ఏడు వేలు. జత ఏడు వేలు. చెప్పబ్బా. ఇరవై ఐదు వేలు అండి జత. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు.